కొన్ని సినిమాల గురించి వర్ణించడానికి మాటలు సరిపోవు. డిక్షనరీ కొనుక్కొని కొత్త కొత్త పదాల్ని వెతుక్కోవాలి. అలా మాటలకు అందని సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. అసలు ఇలాంటి సినిమా జీవితంలో మళ్ళీ రాదని నిక్కచ్చిగా చెప్పొచ్చు. ఇప్పటికీ Tollywood best out and out family cinema ఏదంటే అందరి ఆలోచనలో మెదిలే పేరిదే. అటు మహేష్ బాబు గారు, ఇటు వెంకటేష్ గారు ఇద్దరూ ఆ సినిమా చేసే నాటికి మంచి కమర్షియల్ మాస్ హీరోలు. అసలు వీళ్ళ సినిమాలు వస్తున్నాయంటేనే ఏ సెంటర్తో పాటు బి, సి సెంటర్ల ఆడియన్స్కు పండగే. ఎందుకంటే థియేటర్కు వచ్చే ప్రేక్షకుడు ఏమేం కోరుకుంటాడో అవన్నీ వీళ్ళ సినిమాలో ఉంటాయి. అటు క్లాస్ ఆడియన్స్ను, ఇటు మాస్ ఆడియన్స్ను ఇద్దరిని సాటిస్ఫై చేసే సినిమాలు తీస్తూ ఉంటారు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి ఫుల్ ఆఫ్ క్లాస్ సినిమా చేసి క్లాసిక్ హిట్ కొట్టారు. ఇంకో పాతికేళ్లైనా టాలీవుడ్ బెస్ట్ ఫ్యామిలీ సినిమా ఏంటి అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంత అద్భుతంగా శ్రీకాంత్అడ్డాల గారు ఈ సినిమాని తెరకెక్కించారు. ఇక ఇటీవలే ఈ సినిమాని రీ రిలీజ్ అవ్వగా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇక ఈ సినిమాలో బాగా పేలిన పాత్రల్లో బామ్మగారి రోల్ ఒకటి. బొండం అంటూ మహేష్ బాబు గారు ముద్దుగా పిలుచుకునే బామ్మగారి రోల్ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయింది. ఆమె పేరు రోహిణి హట్టంగడి. ఈవిడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే తెలుగులో మాత్రం అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సీతమ్మ గారి మనవరాలు సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో జానకమ్మగా టెరిఫిక్ రోల్ పడింది. ఆ తర్వాత ఈవిడ తెలుగులో మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. Bhale Pellam, top hero, little soldiers ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే రోహిణి గారు తెలుగులో తిరుగులేని ఫేమ్ తెచ్చిపెట్టింది మాత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా. ఆ తర్వాత ఎన్టీఆర్ గారితో రామయ్య వస్తావయ్య, బ్రహ్మోత్సవం, చిత్రలహరి ఇలా వరుస సినిమా చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ బామ్మగారి మనవడు కూడా క్రేజీ హీరో అనే విషయం మీకు తెలుసా? అవును, తెలుగులో ఒకటి రెండు చిన్న సినిమాలు చేశారు. కానీ హిందీలో మాత్రం పలు సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు.